Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఈ నెలాఖరికి వచ్చే అవకాశం ఉన్నట్లుగా ఈరోజు విశ్రాంతి పేపర్లో కూడా కథనం అయితే రావడం జరిగింది. పీఈటీల ఖాళీల సేకరణలో తీవ్రంగా మనకు జాప్యం కావడం వల్లే నోటిఫికేషన్ అనేది మనకు బాగా లేట్ అవుతుందని చెప్పి చెప్తున్నారు. ఎందుకంటే మనకు దసరా సెలవులు కూడా రావడం వల్ల పాఠశాల విద్యాశాఖ యంత్రాంగం కూడా మనకు లీవ్లు అయితే ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే ఈ యొక్క నోటిఫికేషన్ గురించి ఇంకా మనకు తాజాగా వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ నెలాఖరికి నోటిఫికేషన్ అనేది ఉంటుందని చెప్పి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే, సో ఈ యొక్క హాలిడేస్ ఎప్పుడైతే మనకు క్లోజ్ అవుతాయో అప్పటి నుంచి మళ్ళీ వీళ్ళంతా వర్క్ అనేది చేయడం జరుగుతుంది. ఖాళీల పరంగా అన్ని పాఠశాలల నుంచి వచ్చిన సమాచారాన్ని వీరు గ్యాదర్ చేసుకుని అఫీషియల్గా వీళ్ళు నోటిఫికేషన్ అనేది రెడీ చేయడానికి వీలు అనేది అవుతుంది. మీకు ఎస్టర్డే ఒక వీడియో చేశాను, మున్సిపల్ డిపార్ట్మెంట్లో మనకి ఏవైతే ఖాళీలు అయితే ఉన్నాయో జిల్లాల వారీగా రోస్టర్ పాయింట్తో సహా అన్ని మనకు ఇన్ఫర్మేషన్ అనేది రావడం అనేది జరిగింది. మీరు ఆ యొక్క వీడియోని చూడకపోతే నా యొక్క ఎస్టర్డే వీడియో ఒకసారి చూడండి. ఓకే, ఛానల్లో ఉంది. ఓకేనా ఫ్రెండ్స్. అండ్ అంతేకాకుండా మన మనకి ఏంటంటే ఈ యొక్క ఒక వెయ్యి యాభై నాలుగు టీచర్ ఒక వెయ్యి యాభై నాలుగు పీఈటీ పోస్టులను మనకు లాస్ట్ ఇయర్ గంటా శ్రీనివాసరావు గారు అయితే భర్తీ చేస్తామని చెప్పి అన్నారు. కానీ మనకి ఏంటంటే తొమ్మిది వేల పైచీలకు ఈ యొక్క టీచింగ్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ గురించి ఇన్ఫర్మేషన్ ఇచ్చినప్పుడు అక్కడ ఖాళీల సంఖ్యలో కేవలం యాభై నాలుగు పీఈటీ పోస్టులు మాత్రమే చూపించడం జరిగింది. అప్పుడు మనకు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు జరగడం, నిరసనలు అన్నీ కూడా రావడంతో ఈ పోస్టుల సంఖ్య అనేది మనకు రెండు వందల యాభై వరకు కూడా పెంచడం అయితే జరుగుతుందన్నమాట. ఈ యొక్క రెండు వందల యాభైకి సంబంధించి పోస్టులు అనేవి ఎక్కడెక్కడ మనకు చూ చూపించాలి అంటే ఖాళీలు అనేవి ఎక్కడెక్కడ చూపించాలనే సమాచారం అంతా కూడా తెలియాలంటే ఈ యొక్క దసరా సెలవులు కంప్లీట్ అయిన తర్వాతే మళ్ళీ ఈ యొక్క విద్యాశాఖ యంత్రాంగం మొత్తం అంతా మనకు ఖాళీల గురించి స్పష్టమైన సమాచారం తెస్తూ ఉంది. అండ్ అంతేకాకుండా మనకు భాషా పండితులు కూడా తీవ్రంగా అన్యాయం జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఓకే, ఇక్కడ చూసినట్లయితే తెలుగు, హిందీ, సంస్కృతం, ఉర్దూ తదితర పండిట్ల పోస్టులు మొత్తం మూడు వందల పది ఖాళీలు మాత్రమే ఉన్నాయి. పండిట్ల పోస్టులను జిల్లాల వారీగా పరిశీలిస్తే మరింత మనకు తగ్గడం అయితే జరుగుతుంది. నాలుగేళ్ల నుంచి పోస్ట్ కోసం ఎదురు చూస్తున్న అభ్యర్థులందరూ కూడా నిరసనకు గురవుతున్నారని చెప్పుకోవచ్చు. సో ఏ విధంగా అయితే పీఈటీ అభ్యర్థులు ఉన్నారో అదే తరహాలో మనకు తెలుగు, హిందీ పండిట్లు సైతం ఆందోళనకైతే దిగుతున్నట్లుగా తాజాగా సమాచారం అయితే ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఈ రోజు ఇన్ఫర్మేషన్ అయితే రావడం అయితే జరిగింది. సో డిఎస్సి నోటిఫికేషన్ అనేది మాక్సిమం ఈ మంత్లో మనకు రిలీజ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, అంతేకాకుండా మనకు ఏపీపీఎస్సీ నుంచి కూడా ఖాళీల సమాచారం అనేది వస్తూ ఉందన్నమాట. సో ఈ నెలలో మనకు టూ నోటిఫికేషన్స్ అనేవి ఏపీపీఎస్సీ అనేది రిలీజ్ చేస్తామని చెప్పడం, అండ్ అంతేకాకుండా ఏజ్ అనేది మనకు పెంచడం, సో రిజర్వేషన్ అనేది డిఎస్సి పోస్టుల్లో కల్పించడం, సో ఇటువంటి చాలా ఇన్ఫర్మేషన్ అనేది వస్తూ ఉంది. సో ఖచ్చితంగా మనకు ఈ నెలలో ఏపీపీఎస్సీ నుంచి నోటిఫికేషన్స్ వస్తాయి, మనకు డిఎస్సికి సంబంధించి పాఠశాల విద్యాశాఖ కూడా రిలీజ్ అనేది చేయడం జరుగుతుంది. పోస్ట్ ఇంకా పోలీస్ శాఖ నుంచి కూడా నోటిఫికేషన్ అనేది రావాల్సి అయితే ఉంది. సో సర్వశిక్ష అభియాన్ పోస్టుల భర్తీ గురించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే రావాల్సి అయితే ఉంది. మ్యాక్సిమం ఈ నెలలో కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ మనకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఈ పోస్టుల గురించి అయితే రావడం అయితే జరుగుతుంది. ఓకే, వచ్చిన వెంటనే మీకు అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా ఈ వీడియో లైక్ చేస్తే పది మందికి వెళ్ళే అవకాశం అనేది ఉంటుంది. సో లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ తెలుస్తూ తెలుసుకుంటూ ఉండండి. Thank you.